ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మనకు విమోచన, విడుదల, బానిసత్వము నుండి స్వాతంత్ర్యము ఏ విధంగా ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు అనే సత్యాన్ని లేఖనాల నుండి తెరిచి చూద్దాము. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆ కుమారుని యందు, కొలొస్సయులకు వ్రాసిన పత్రిక 1:14, ఆ కుమారుని యందు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు అనే కుమారుని యందు మనకు విమోచనము కలిగి ఉన్నది. మన బానిసత్వపు విమోచన, పాప విమోచన కలిగి ఉన్నది. అనగా పాప క్షమాపణ కలుగుచూ ఉన్నది. In whom we have redemption through his blood, even the forgiveness of sins. కాబట్టి ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచూ ఉన్నది. అందువల్ల కొలొస్సయులకు రాసిన పత్రిక 1:13 ప్రకారము ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి ఉన్నాడు. అంధకార సంబంధమైన అధికారము, ఆ యొక్క సాతాను బంధకములో నుండి, అపవాది యొక్క అధికారములో నుండి మనలను విడిపించి ఉన్నాడు, విడుదల చేసి ఉన్నాడు. తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసి ఉన్నాడు. అంధకార సంబంధమైన అధికారములో సాతాను బందీలమై ఉన్న మనలను, బానిసత్వములో ఉన్న మనలను తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా. తన కుమారునికి ఏ రాజ్యం ఉంది? పరలోక రాజ్యం ఉంది. ఆ కుమారుడెవరు? యేసు క్రీస్తు ప్రభు. ఆ యేసు క్రీస్తు ప్రభు యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఇది అయిపోయింది.
అనగా ఎందరూ ఆయన నామమునందు విశ్వాసముంచుదురో వారందరికీ కూడా అంధకార సంబంధమైన అధికారములో నుండి, సాతాను అధికారములో నుండి, సాతాను బందీఖానాలో నుండి మనలను విడుదల చేసి ఉన్నాడు. తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. Who hath delivered us from the power of darkness and hath translated, transformed us into the kingdom of his dear Son. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. 1 పేతురు 1:20 వచనం ప్రకారము ఇది ఇప్పటి సంకల్పము కాదు, ఇది అప్పటికప్పుడే ఏర్పాటు చేసిన సంబంధము కాదు, ప్రణాళిక కాదు. కానీ ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను. కానీ తన్ను మృతుల్లో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాబట్టి మీ విశ్వాసమును నిరీక్షణయు ఆ ప్రభు యందు ఉంచబడి ఉన్నది. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. కాబట్టి మనము ఈ లోక సంబంధమైన పితృ పారంపర్యమైన మన వ్యర్థ ప్రవర్తన, మన వ్యర్థ ఆలోచనలు, మన వ్యర్థ ఆచారములు, ప్రాచీన పనులు చేసుకుంటూ మన యొక్క వృత్తిలో పారంపర్యాచారములను కొనసాగించుటలో వ్యర్థులమైపోయాము. ఈ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టున్నట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. వెండి క్షయమైపోతుంది, బంగారము క్షయమైపోతుంది. వాటి చేత మనం విడుదల పొందలేదు. కానీ ప్రశస్తమైన యేసుక్రీస్తు ప్రభు రక్తము, 1 పేతురు 1:9 ప్రకారము అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమైన నిష్కళంకము అగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరి. అమూల్యమైన రక్తం అది, నిర్దోషమైన రక్తము, నిష్కళంకమగు గొర్రె పిల్ల రక్తము చేత మీరు విమోచింపబడ్డారు, కడగబడ్డారు. కాబట్టి విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు. With the precious blood of Christ, as of a lamb without blemish and without spot. Hallelujah. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. అట్టి ప్రభువు ఆయన మనలను విమోచించి ఉన్నాడు. అందువల్ల రోమీయులకు రాసిన పత్రిక 3:26 ప్రకారము క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా మనకు బయలుపరిచి ఉన్నాడు. ఆయనను ధారగా పోసి ఉన్నాడు. కరుణాధారముగా మనకు ప్రత్యక్షపరచబడి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతుడుగా తీర్చు అయి ఉన్నాడు, తీర్చును. క్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన వారిని నీతిమంతునిగా తీర్చువాడును అయి ఉండుటకు ఆయన అలాగు చేసెను. కాబట్టి ఆయన నామమునందలి విశ్వాసము ద్వారా ఆ పరిశుద్ధమైన యేసు క్రీస్తు ప్రభు రక్తధారలలో కడగబడుట ద్వారా మనము ఆ ప్రభు యొక్క విశ్వాసము ద్వారా నీతిమంతులముగా మనము తీర్చబడి ఉన్నాము. అందువలన మన కృప చేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారానే ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచూ ఉన్నాము. మన యొక్క పనుల వల్ల కాదు, కానీ కృప చేత రక్షించబడి ఉన్నాము. క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచు ఉన్నాము అని వ్రాయబడి ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత గొప్ప దయా సంకల్పము ద్వారా ప్రభు మనల్ని బందీల నుంచి, సాతాను బంధకము నుంచి, సాతాను చెర నుండి మనల్ని విడిపించి విముక్తులుగా చేసి ఉన్నాడు. ఆ పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా, రాజ్య నివాసులుగా చేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ గొప్ప ఆశీర్వాదము ఎందరూ ఆయనను అంగీకరించుదురు, ఎందరూ ఆయనను విశ్వసించుదురు, ఎందరూ ఆయన రక్తధారల ద్వారా కడగబడతారు, వారికి ఈ గొప్ప భాగ్యం అనుగ్రహించుచూ ఉన్నాడు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఇది మనకు ప్రభు ఇచ్చిన స్వాతంత్ర్యము. పాపపు బానిసత్వము నుంచి, పాపపు చెర నుండి ప్రభు మనల్ని విడిపించిన విధానము ఎంతో గొప్పది, అద్భుతమైనది. అట్టి భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మనకు ప్రభు ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని బట్టి దేవునికి మనసారా కొనియాడదాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.